Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. రాను రాను నేను రానంటున్నా, రా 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 అని పిలిచారు. ఆయన వస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తారు? ఆయన్ని సాధారణంగా ఆహ్వానిస్తారా, లేక బయట రాజకీయాలు చేస్తున్నట్టుగా అక్కడ కూడా అవమానిస్తారా? ఇప్పుడు ఇది ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారిపోయింది. అవును, kcr అసెంబ్లీకి వస్తున్నారు. ఆయన ఫామ్ హౌస్ దాటి బయటికి రాని kcr మొన్నకు మొన్న మీటింగ్లో పాల్గొన్నారు, సమీక్షా సమావేశం నిర్వహించారు, మీడియా ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఇప్పుడు అసెంబ్లీకి వస్తున్నాను అంటూ ఆయన పార్టీ శ్రేణులకు సంకేతాలు ఇచ్చేశారు. అంటే kcr అసెంబ్లీకి వస్తున్నారు. 29వ తేదీ నుంచి అసెంబ్లీ స్టార్ట్ కాబోతుంది. ఆ అసెంబ్లీకి నేను వస్తాను, అక్కడ అనేక సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తాను అంటూ kcr తన పార్టీ శ్రేణులకు స్పష్టమైన సంకేతాలు ఇచ్చేశారు. అంటే kcr మొన్నటిదాకా ఎక్కడా కానరాని kcr అసెంబ్లీకి వస్తున్నారు. ఇది కన్ఫామ్. kcr అసెంబ్లీకి వస్తున్నారు. ఎస్, kcr అసెంబ్లీకి వస్తున్నారు. మరి అసెంబ్లీలో ఏం జరగబోతోంది? ఓడిపోయిన తర్వాత ఫామ్ హౌస్కే పరిమితమైన kcr ఒక్కసారి ప్రమాణ స్వీకారం సందర్భంగా వచ్చిన kcr మళ్ళీ అసెంబ్లీ మొహం చూడలేదు. అప్పుడు గర్జిస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్న kcr అసెంబ్లీ వైపు రాలేదు. revanthreddy, ముఖ్యమంత్రి revanthreddy ఏ మాత్రం ఛాన్స్ దొరికినా kcrను ఆడేసుకుంటున్నారు. అక్కడెక్కడో ఫామ్ హౌస్లో పడుకోవడం ఏంటి, అసెంబ్లీకి రా, దమ్ముంటే అసెంబ్లీకి రా, అన్నీ చూసుకుందాం, అన్నీ మాట్లాడుకుందాం, ఎవరు కరెక్టో ఎవరు రాంగో అన్నీ తేల్చుకుందాం అంటూ ఆయన ఛాన్స్ దొరికినప్పుడల్లా సవాల్ విసురుతున్నాడు, ఆయన్ని కవ్విస్తున్నాడు. కానీ kcr అసెంబ్లీ వైపు మొహం చూపించలేదు. కానీ ఈసారి kcr వస్తున్నారట. అసెంబ్లీలో ఇప్పుడు ఏం జరగబోతోంది? బయట మాటలు తూటాలా పేలుతున్నాయి. kcrను revanthreddy, రేవంత్ రెడ్డిని kcr, కేటీఆర్ రేవంత్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టు తిట్టి పారేసుకుంటున్నారు, బండ బూతులు తిట్టుకుంటున్నారు. మరి అసెంబ్లీలో ఏం జరగబోతోంది? kcr భయపడ్డట్టుగా, kcr అనుమానిస్తున్నట్టుగా అసెంబ్లీలో kcrను అవమానపరుస్తారా? ఒక సీనియర్ రాజకీయవేత్త, మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకు సముచితమైన స్థానం ఇచ్చి, ఆయనకు పూర్తిగా ప్రయారిటీ ఇచ్చి గౌరవిస్తారా? ఇప్పుడు అసెంబ్లీలో ఏం జరగబోతోంది? ఇది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. గత 10 ఏళ్ల పాలనలో kcr ఎన్ని అక్రమాలు చేసి ఉండొచ్చు, ఎన్ని తప్పులు చేసి ఉండొచ్చు, ఆయన ఉద్యమ సమయంలో ఏమైనా చేసి ఉండొచ్చు, congress వాళ్ళు చెప్తున్నట్టుగా దొంగ దీక్షలు చేసి ఉండొచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చు, కానీ telangana ఉద్యమాన్ని కదిలించింది kcr. Telangana రావడానికి ప్రధాన కారకుడు kcr. Congress పార్టీ telangana ఇచ్చిన, telangana ఇవ్వాల్సిన పరిస్థితిని కల్పించింది మాత్రం కేసీఆరే, నో డౌట్. ఎవరేమన్నా, ఎవరికి నచ్చినా నచ్చకున్నా kcr ఉద్యమం కారణంగానే telangana వచ్చింది, telangana రాష్ట్రం సాకారమైంది. ఇది ఎవరూ కాదనలేంది. అలాంటి kcr రాజకీయంలో, పరిపాలనలో ఎన్ని లోపాలు చేసి ఉండొచ్చు, ఎన్ని తప్పులు చేసి ఉండొచ్చు, congress చెప్తున్నట్టుగా పాపాలు చేసి ఉండొచ్చు, కానీ ఆయన పాపం భయపడుతూ భయపడుతూనే అసెంబ్లీకి వస్తున్నారు. అక్కడ ఉద్యమిస్తాను, పోరాడతానంటూ ఆయన రంకెలు వేస్తున్నారు. అది పక్కన పెడితే ఒక సీనియర్ రాజకీయ నేత, 10 ఏళ్ల పాటు telangana ను పరిపాలించిన నేత, మాజీ ముఖ్యమంత్రి, telangana ఉద్యమ సృష్టికర్త. ఎస్, telangana ఉద్యమానికి ఆయనే ప్రాణం, ఆయనే దాన్ని ముందుకు నడిపించారు. ఎన్ని రాజకీయాలు ఎన్ని మాట్లాడినా ప్రజల్లో ఉన్న బలమైన అభిప్రాయం telangana kcr వల్లే వచ్చిందని. అలాంటి నాయకుడు అసెంబ్లీకి వస్తున్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి revanthreddy సైన్యం ఏం చేయబోతుంది? అంతా విమర్శలు హద్దులు దాటుతాయా? ఒకరినొకరు బండబూతులు తిట్టుకుంటారా? అసెంబ్లీలో కూడా తిట్టుకుంటారా? గత అసెంబ్లీ సమావేశాలు చూసాం, తిట్టుకున్నారు, నో డౌట్. మరి kcr పరిస్థితి ఏంటి? కేసీఆర్ను ఇష్టం వచ్చినట్టుగా విమర్శిస్తారా, బండబూతులు తిడతారా? revanthreddy సైన్యం ఏం చేయబోతుంది? kcr ఎలా ఎదుర్కొంటారు? ఇప్పుడు ఇది ఆసక్తికరమైన పరిణామంగా మారింది. బయట ఎన్ని రాజకీయాలను చేసుకోండి, ఎన్ని బండబూతులైనా తిట్టుకోండి, తిట్టుకోవడం మీకు అలవాటే. kcr ఏమైనా తక్కువ తిట్టాడా? ఆయన అధికారంలో ఉన్నప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, బండబూతులు తిట్టాడు. కావాలంటే యూట్యూబ్లో ఎన్నో సాక్ష్యాలు కనబడతాయి. revanthreddy అదే చేస్తున్నాడు. ఎవ్వరూ శుద్ధపూసలు కాదు, అందరూ బండబూతులు తిట్టుకునే వాళ్ళే. కానీ అసెంబ్లీని గౌరవించండి. అసెంబ్లీలో ఒక రాజకీయ నేతను, ఒక సీనియర్ నేతను కాస్త గౌరవించుకోండి. బయటకు వచ్చి మళ్ళీ తిట్టుకోండి, గల్లాలు పట్టుకోండి. కానీ అసెంబ్లీలో మాత్రం కేసీఆర్కు సముచితమైన స్థానం ఇవ్వండి. మొదటి రోజు తిట్టారా, విమర్శించారా, ఆయన భయపడి మళ్ళీ రాడు. మీరు మళ్ళీ రా రా అని ఎంత పిలిచినా ఆయన రాడు. కాబట్టి కేసీఆర్కు అసెంబ్లీలో తగిన గౌరవం ఇస్తేనే మంచిది.